Hi friends, welcome to Ankitha Talks. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ముందుగా గురువులందరికీ happy teachers day. Teachers day అంటే మా స్కూల్లో విషయాలు గుర్తొస్తాయి. చిన్నప్పుడు టీచర్ వస్తున్నారన్న మాట వింటే చాలు గుండెల్లో దడ మొదలైపోయేది. చేతిలో బెత్తం, స్ట్రిక్ట్ లుక్, క్లాస్లో అబ్సల్యూట్ సైలెన్స్. అలా గజగజ వణికే రోజులు గుర్తొస్తున్నాయి కదా. ఇప్పుడు రోజులు మారిపోయాయిలే. అప్పట్లో టీచర్స్ అంటే పనిష్మెంట్ మాత్రమే అనిపించేది. కానీ సంవత్సరాలు గడిచాక, వయస్సు పెరిగాక అసలు నిజం అర్థమైంది. స్టూడెంట్ స్టేజ్ లో తెలియదు, కానీ మన లైఫ్ అనే శిలను శిల్పంగా మార్చి శిల్పి టీచర్ అని తెలిసే టైంకి మనం ఎక్కడో మన టీచర్స్ ఎక్కడో కదా. చిన్నప్పుడు స్కూల్ అంటే చాలా సార్లు భయంతో ఏడ్చిన రోజులు ఇప్పటికీ జ్ఞాపకమే. హోంవర్క్ పూర్తి చేయకపోతే మ్యాథ్స్ టీచర్ పనిష్మెంట్ ఇస్తారు. లేటుగా వస్తే పీఈటీ మాస్టర్ క్లాస్ బయట నిలబెడతారేమో, సైన్స్ టీచర్ మోకాల మీద కూర్చోబెడతారేమో. ఇవన్నీ అప్పట్లో తట్టుకోలేని టార్చర్లా అనిపించేవి. ఈ రోజు స్కూల్ కి సెలవిస్తే బాగుంటుంది, ఈ రోజు మ్యాథ్స్ హోంవర్క్ చేయలేదు, దేవుడా మ్యాథ్స్ టీచర్ ఆబ్సెంట్ అవ్వాలి, ఇలా ఎన్నిసార్లు అనుకున్నాను. మీరు కూడా అనుకునే ఉంటారు కదా. ఎగ్జామ్ వస్తున్నాయంటే టెన్షన్ పెరిగిపోయేది. స్కూల్ అసెంబ్లీ అయ్యాక ఫస్ట్ పీరియడ్ నుంచి మొదలయ్యే గుండెదడ గేమ్స్ పీరియడ్ వచ్చేదాకా ఆగేది కాదు. ఇంకో విషయం తెలుసా, టీచర్ మన పక్కన వాళ్ళని కొట్టినా మనకి వణుకు మొదలైపోయేది కదా. అందుకే చిన్నప్పుడు మన టీచర్ ఇమేజ్ అంటే వామ్మో చాలా స్ట్రిక్ట్, స్కోల్డింగ్, పనిష్మెంట్స్ ఇవే గుర్తొస్తాయి. ఈ రోజుల్లో ఏమో కానీ ఇంట్లో కూడా అంతే స్ట్రిక్ట్ గా ఉండేది. Parents టీచర్తో ఇంకా నాలుగు తగిలించండి అనేవారు. భలే కోపం వచ్చేది. కానీ నిజానికి ఆ పనిష్మెంట్స్ వెనక ఉన్న లవ్, డెడికేషన్, తన స్టూడెంట్ జీవితంలో పైకి ఎదగాలనే తపన, ఆరాటం అర్థం కావడానికి చాలా సంవత్సరాలు పట్టింది. ప్రతి ఒక్కరి లైఫ్ లో ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది. నాకు కూడా వచ్చింది. ఒకసారి నేను ఎగ్జామ్ లో బాగా రాయలేకపోయాను. మొదటగా మైండ్ లో ఒకటే థాట్, ఇంతటితో నా లైఫ్ స్పాయిల్ అయిపోయినట్టే. దిద్దిన పేపర్లు ఒక్కొక్కరి పేరు చదువుతూ ఇస్తుంటే చేతులు చెమటతో తడిసిపోయాయి. పేపర్ తీసుకోవడానికి టీచర్ దగ్గరికి వెళ్ళి గొంతు పెగలకపోయినా లేని ధైర్యం తెచ్చుకొని నా టీచర్ దగ్గరికి వెళ్ళి భయపడుతూ కన్నీళ్లు జారుతుండగా చెప్పాను, సరిగ్గా రాయలేకపోయానని. ఆయన ఒకే మాట చెప్పారు, ఫెయిల్ అవ్వడం అంటే నీ ఫ్యూచర్ ఎండ్ అవ్వడం కాదు, ఒక్కసారి ట్రై చేయలేకపోయావు అంతే, మళ్ళీ ట్రై చేస్తే తప్పకుండా సక్సెస్ అవుతావు. ఆ మాటతో కళ్ళ వెంట కన్నీళ్ళాగలేదు. అదే మాట నా కాన్ఫిడెన్స్ ని తిరిగి తీసుకొచ్చింది. ఆ రోజు నుంచి నాలో ఒక కొత్త దిశ వచ్చింది. అది నేర్పింది గ్రేట్ లెసన్.
టీచర్ అంటే మార్క్స్ మాత్రమే కాదు, మనలోని పొటెన్షియల్ ని గుర్తించి మోటివేట్ చేసే గైడ్. అప్పుడు తెలియలేదు, చాలా కాలం తర్వాత తెలిసింది. నచ్చని టీచర్స్ కి నిక్ నేమ్స్ పెట్టడం, జోక్స్ వేయడం, తెలియని తనంలో చేసిన మిస్టేక్స్. టీచర్స్ మనకి కేవలం బుక్స్ లో ఉన్న జ్ఞానాన్ని మాత్రమే నేర్పించరు, LifeLessons కూడా నేర్పిస్తారు. మన మైండ్ వేరేలా ఉంటుంది అప్పుడు అర్థం కాదు అంతే. Discipline, ప్రతిరోజు ఒకే టైంకి లేవాలి, స్కూల్ కి పంక్చువల్ గా వెళ్ళాలి, టైం మేనేజ్మెంట్, ఎగ్జామ్ కి ముందు చదవాల్సిన చాప్టర్స్ ఎలా కవర్ చేయాలి, ఇలాంటివి చెప్తుంటే బోరింగ్ రా బాబు అనిపించేది. ఆయన మన లైఫ్ కి ఒక దారి వేస్తున్నాడని అప్పుడు తెలియలేదు. కర్రతో అరచేతులపై ఎవరిని కొట్టినా సైకోలా ఉన్నాడంటే అనుకునేదాన్ని. కానీ జీవితంలో ఎదురయ్యే ఎదురు దెబ్బలను తట్టుకోవడానికి, సరైన మార్గంలో నడవడానికి కృషి చేస్తున్నాడని అప్పుడు అర్థం కాలేదు. రెస్పెక్ట్, ఎల్డర్స్ ని, క్లాస్మేట్స్ ని ఎలా ట్రీట్ చేయాలో చెప్పడం, టీం వర్క్, గ్రూప్ యాక్టివిటీస్ ద్వారా కలిసి పనిచేయాలి అనే వాల్యూ నేర్పించడం, honesty, ఎథిక్స్, నకిలీ షార్ట్ కట్స్ లతో కాదు నిజాయితీతోనే సక్సెస్ సాధించాలి అని చెప్పడం, ఇవి లైఫ్ లో జాబ్ వచ్చిన తర్వాత పెద్ద ఛాలెంజెస్ ఎదురైనప్పుడు చాలా హెల్ప్ అవుతాయని చెప్పడం రియల్లీ గ్రేట్ కదా. ఎప్పుడు గుర్తొచ్చే కొన్ని మెమొరీస్ ఉంటాయి. ఎగ్జామ్ ముందు రాత్రి నిద్ర పట్టకపోతే don't worry, నువ్వు చేయగలవు అని చెప్పిన టీచర్ మాట, ప్రైజ్ తీసుకున్నప్పుడు కన్నీళ్లు బయటికి రాకుండా ఆపేస్తూ ప్రౌడ్ గా ఫీల్ అవుతూ క్లాపింగ్ చేసిన టీచర్, స్టేజ్ మీదనో స్కూల్ అసెంబ్లీలోనో ఎలక్షన్ లాంటి కాంపిటీషన్ లోనో స్టంబుల్ అయితే అగైన్ ట్రై చేయి అని ఎంకరేజ్ చేసిన టీచర్. ఇవి చిన్నగా కనిపించిన లైఫ్ లో కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడానికి ఇవి పిల్లర్స్ కాదంటారా? Parents మనకి బర్త్ ఇస్తారు, టీచర్స్ మనకి సెకండ్ బర్త్ ఇస్తారు. నాలెడ్జ్, వాల్యూస్. అందుకే మన భారతీయ సంస్కృతిలో ఆచార్య దేవోభవ అనే మాట వచ్చింది. మనం ఎంత పెద్దవాళ్ళమైనా, కలెక్టర్ అయినా, పైలట్ అయినా, డాక్టర్ అయినా, మన చిన్నప్పుడు ఫస్ట్ టైం మన మీద నమ్మకం పెట్టుకున్నది టీచర్ మాత్రమే కదా. చిన్నప్పుడు టీచర్ అడిగే ఉంటారు కదా, నీ గోల్ ఏంటి, నువ్వేమవ్వాలనుకుంటున్నావు అని. అప్పటికి ఏదో చెప్పేస్తాం. కొందరు స్టూడెంట్స్ చాలా సీరియస్ గా వాళ్ళ గోల్ రీచ్ అవుతారు. కొందరికి కొన్ని పరిస్థితుల వల్ల సాధ్యం కాకపోవచ్చు. కానీ తొలిగా మన మీద ట్రస్ట్ పెట్టుకున్నది మన టీచర్సే. ఒక టీచర్ స్పెషాలిటీ ఏమిటంటే టీచర్ టీచర్ లాగానే స్కూల్ పరిసరాల్లోనే ఉండిపోతారు. కానీ మన స్టూడెంట్స్ చాలా పై స్థాయికి చేరుకుంటారు. దానికి ముందుగా ఆనందపడేది టీచర్సే. ఈర్ష్య లేకుండా, ద్వేషం లేకుండా నా స్టూడెంట్ ఈ స్థాయికి చేరడానికి జెన్యున్ హ్యాపీనెస్ చూపించేది టీచర్స్ మాత్రమే. ప్రతి స్టూడెంట్ కి ఒక టీచర్ స్పెషల్ గా ఉంటారు. ఎవరో ఒకరు మన ఫ్యూచర్ ని షేప్ చేస్తారు, ఎవరో ఒకరు లైఫ్ డైరెక్షన్ మార్చేస్తారు. కనీసం ఎప్పుడో ఒకప్పుడు ఎక్కడో ఒక చోట ప్రతి ఒక్కరి లైఫ్ లో ఇలాంటి వారు ఉంటారు. వారి మాటల వల్లే మనం ఈ స్థితిని మార్చుకుంటాం, అనుకున్న గోల్ ని చేరుకుంటాం. ఈ TeachersDay రోజు ఒక్కసారి ఆ రోజులు గుర్తు చేసుకోండి.
మీ లైఫ్ లో ఎవరు స్పెషల్ టీచర్? నాకైతే మొదట మా అమ్మ నా స్పెషల్ టీచర్. అలాగే స్కూల్లో నాకు బాగా స్పెషల్ నా మ్యాథ్స్ టీచర్. మరి మీకు ఎవరు మీకు కరేజ్ ఇచ్చారు? ఎవరు మీపై నమ్మకం పెట్టుకున్నారు? వారి ఫోన్ నెంబర్ ఉంటే ఇప్పుడే కాల్ చేయండి, మెసేజ్ పంపండి, ఒక చిన్న thank you చెప్పండి, హ్యాపీ TeachersDay wishes చెప్పండి. అది వాళ్ళకి లైఫ్ లో పెద్ద గిఫ్ట్ అవుతుంది, చాలా ఆనందపడతారు. TeachersDay అంటే కేవలం ఒక సెలబ్రేషన్ కాదు, అది మన గ్రాటిట్యూడ్ ని వ్యక్తం చేసే రోజు, మన లైఫ్ ని వెలిగించే దీపాలకి నమస్కరించే రోజు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, ఈ మూడు మాటల్లో టీచర్ స్థానం ఎంత గొప్పదో తెలుస్తుంది. అందుకే ఈ రోజు ప్రతి గురువుకి మనస్ఫూర్తిగా ఒకే మాట, happy teachers day. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకొస్తాను. మీ అంకిత, RAVI REPORTS.